ఇంటి బయట భూమి అపూర్వ దగ్గరికి వస్తుంది. నమస్తే మేడం అంటూ కామెడీగా భూమి. మీకు కోపం వస్తే నన్ను మన్నించండి మేడం, అమ్మో కాళ్ళు వణికిపోతున్నాయి అని భూమి కామెడీగా అంటూ ఉంటే కళ్ళు నెత్తికెక్కాయి అని కూడా అర్థమవుతుంది అని అపూర్వ కోపంతో అంటుంది. నీకన్నా ఏంటి అపూర్వ, నువ్వు వేషం వేసి మోసం చేస్తావు. మంచిని చేసే ప్రయత్నం చేస్తాం అని భూమి అంటూ ఉండగా చాలా వేషాలు ఉన్నాయి నీలో అని వెటకారంగా అపూర్వ అంటూ టైం చూసుకుని నిన్ను కూడా పంపిస్తాలే అని అపూర్వ అంటే నువ్వు పంపిస్తే పోయే రకాన్ని కాదు నేను. మా అమ్మ కూడా నువ్వు మంచిదానివి అనుకున్నది గనుక నీ చేతిలో అమాయకంగా చనిపోయింది. అదే నువ్వు ఇది అని తెలిసి ఉంటే తన నాట్యంతో నిన్ను తొక్కి చంపేసేది. అదే రక్తం నా ఒంట్లో కూడా ప్రవహిస్తుంది అని భూమి అపూర్వకు గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. నీ చితి కోసం నేను, నా పతనం కోసం నువ్వు ఆడుతున్న ఈ ఆటలో ఎవరు గెలుస్తారో చూద్దాం అని అపూర్వ కూడా కోపంతో అంటుంది. నేను ఇప్పుడు గెలుపు బాటలో నడుస్తూనే ఉంటాను, ఎందుకంటే నేను శోభ చంద్ర కూతుర్ని అని భూమి అపూర్వ కళ్ళలో కళ్ళు పెట్టి కోపంతో ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.